మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. vinayaka chavithi రోజు పూజ పూర్తి అయ్యాక nimajjanam ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఒకవేళ మీకు దగ్గరలో చెరువు, కాలువ, నది లేకపోతే ఏం చెయ్యాలో పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు పూజ పూర్తి అయ్యాక ఒకరోజు లేదా మూడవ రోజు లేదా ఐదవ రోజు లేదా ఏడవ రోజు ఇలా బేసి సంఖ్యలో nimajjanam చేయవచ్చు. మీ ఇంట్లో ఎన్ని రోజులైతే విఘ్నేశ్వరుని విగ్రహాన్ని ఉంచుతారు అన్ని రోజులు కూడా విఘ్నేశ్వరుడికి పూజ చేసి ధూప దీప నైవేద్యాలు హారతి ఇవ్వాలి. ఇక nimajjanam చేసే రోజు ఉదయం పూజ చేసి సాయంత్రం కూడా వినాయకుణ్ణి పూజించి గణపతికి ధూపదీప నైవేద్యాలు హారతి సమర్పించి తీర్థప్రసాదాలు మీ ఇంట్లో అందరూ తీసుకోవాలి. ఇక ఆ తరువాత nimajjanam చేసే ముందు ఈ విధంగా మంత్రం చెప్పుకుంటూ ఉద్వాసన పలుకుతూ విగ్రహాన్ని కదపాలి. యథాస్థానం ప్రవేశయామి పూజార్థం పునరాగమనాయచ అనే మంత్రాన్ని జపిస్తూ ఉద్వాసన చెప్పాలి. దీని అర్థం స్వామి నీ స్వస్థలానికి వెళ్ళి మళ్ళీ పూజకు మమ్మల్ని అనుగ్రహించు అని అర్థం. అలా మట్టి గణపతిని పత్రితో పాటు నదిలో కానీ కాలవలో కానీ చెరువులో కానీ nimajjanam చేయాలి. ఈరోజు ఇంట్లో నిమజ్జనానికి ముందు పత్రిలో 5 ఆకులు పువ్వులు తీసుకొని దారానికి పసుపు రాసి ఆ ఆకులను పువ్వులను దారానికి కట్టి దానిని చేతికి కంకణంలా కట్టుకోవాలి. ఆ తరువాత నిమజ్జన కార్యక్రమం చేస్తే చాలా మంచిది. ఇక నదులు కాలువలు అందుబాటులో లేకపోతే మీ ఇంట్లో ఒక బకెట్ నిండా నీరు పోసి పసుపు కుంకుమ అక్షంతలు ఉంచి నమస్కారం చేసి ఆ తరువాత వినాయక విగ్రహాన్ని నెమ్మదిగా ఆ బకెట్లో నీళ్ళల్లో nimajjanam చేయాలి. ఇలా నదిలో కానీ చెరువులో కానీ ఇంట్లో బకెట్లో కానీ nimajjanam చేసే సమయంలో ఈ మంత్రాన్ని చదవాలి. శ్రీ గణేశం ఉద్వాసయామి శోభనార్థం పునరాగమనాయచ అనే మంత్రాన్ని చదువుతూ nimajjanam చేయాలి. ఇక మీ ఇంట్లో బకెట్లో వినాయకుడు పూర్తిగా నిమజ్జనమయ్యాక ఆ నీటిని మీ ఇంట్లో చెట్టుకు కానీ లేదా రావి చెట్టుకు కానీ లేదా బిల్వ వృక్షానికి లేదా ఏదైనా వృక్షం మొదలలో పోస్తే సరిపోతుంది. ఇక ఇంట్లో గణపతిని nimajjanam చేస్తే మరి పత్రిని ఏం చెయ్యాలి అనే సందేహం రావచ్చు. పత్రిని ఇంటి ఆవరణలో చిన్న కుంట తీసి పత్రిని అందులో వేసి పూజ చేయాలి. ఇలా చేస్తే సరిపోతుంది. అది ఎరువుగా మారి అక్కడ పెరిగే చెట్లకు బలాన్ని కలిగిస్తుంది. ఇక గణపతిని nimajjanam చేసే సమయంలో విగ్రహాలను విసిరివేయకూడదు. రెండు చేతులతో పట్టుకొని జాగ్రత్తగా నిదానంగా nimajjanam చేయాలి.
ఇక చాలామంది ఇంట్లో మట్టి గణపతితో పాటు చేసిన పసుపు గణపతిని ఏం చెయ్యాలి అని అడుగుతున్నారు. vinayaka chavithi రోజు పసుపు గణపతిని తులసి మొక్క మొదట్లో పెట్టకూడదు. ఏదైనా చెట్టు మొదట్లో పెట్టవచ్చు, కానీ తులసి చెట్టు మొదట్లో పెట్టకూడదు. ఎందుకంటే తులసికి గణపతికి విరోధం ఉంది. గణేశ పురాణంలోని ఈ కథను విన్నా, చెప్పినా, చదివినా సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఆ విఘ్నేశ్వరుని అనుగ్రహం కలిగి మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. పూర్వం ఒకనాడు దేవతలంతా సభలో ఉండగా అతిలోక సుందరి అయిన తిలోత్తమ నాట్యం చేస్తుంటుంది. ఇలా నాట్యం చేస్తుండగా ఇంతలో ఆమె చీరకొంగు జారిపోతుంది. అలా ఆమె అందాన్ని, సౌందర్యాన్ని యమధర్మరాజు చూసి ఏం చేస్తున్నాడో కూడా తెలియక కామంతో సభలో అందరూ ఉన్నారన్న విషయం కూడా మరచి తిలోత్తమను కౌగులించుకోవాలని ఆమె దగ్గరకు వచ్చాడు. తరువాత సభలో జనం ఉన్నారని చూసి అది సంస్కారం కాదని గ్రహించి తల వంచుకొని వెనక్కి వెళ్ళిపోయాడు. కానీ అప్పటికే అతని నుండి వెలువడిన వీర్య తేజస్సు భూమి మీద పడింది. దాని నుండి అగ్నిజ్వాల వలె మండే అనలాసురుడు అనే రాక్షసుడు పుట్టాడు. ఆ రాక్షసుడు చూడటానికి పెద్ద పెద్ద కోరలతో, పెద్ద పెద్ద కొమ్ములతో, ఒళ్ళు గగురు పొడిచే చర్మంతో ఎంతో భయంకరంగా ఉన్నాడు. ఒళ్ళంతా మంటలతో, అగ్ని సంబంధమైన తేజస్సుతో ఆవిర్భవించి భగభగ మండుతూ ఉన్నాడు ఆ రాక్షసుడు. ఆ ఆకారం చూసి ముల్లోకాల్లోని జీవరాశి వణికిపోయింది. అలా ఆ భయంకరమైన ఆ రాక్షసుడికి ఆకలి వేసింది. ఆ రాక్షసుడు తన వాడి వేడి కోరలగల తన నోరు తెరిచి లోకాలను భక్షించాలని ఉరికాడు. అలా ఆ రాక్షసుడు ఉరుకుతుంటే ఆ ధ్వనికి అగ్నిపర్వతాలు బద్దలైనట్లు, భూమి మొత్తం కంపించినట్లు, 1,00,000 పిడుగులు పడితే ఎంత శబ్దం వస్తుందో అంత శబ్దం వచ్చింది. దాంతో ముల్లోకాలు వణికిపోయాయి. ఇక దేవతలందరూ అతని ఆకారాన్ని చూసి ఎక్కడ మనల్ని ఆహారంగా తింటాడో అని భయపడి అందరూ కలిసి శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళారు. అక్కడకు వెళ్ళి జరిగిందంతా శ్రీ మహావిష్ణువుకు చెప్పి ఎలాగైనా రక్షించాలని శరణు వేడారు. దానికి శ్రీ మహావిష్ణువు దేవతలతో ఇలా అన్నాడు, దేవతలారా, మీరు గణేశుణ్ణి ప్రార్థిస్తే సమస్యకు పరిష్కారం దొరుకుతుందని చెప్పాడు. ఇక దేవతలందరూ ముక్తకంఠంతో గణేశుణ్ణి నమస్కరించి విఘ్న స్వరూపుడైన గణపతి దేవ నమో నమస్తే అంటూ ఆర్తితో దేవతలు స్తుతించగా గణపతి బాలగణపతిగా సాక్షాత్కరించాడు. బాలగణేశుడు దేవతల ముందు నిల్చొని, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, నేను మీకు అభయమిస్తున్నా అన్నాడు. ఇక అనలాసురుడు దాడి చేయటానికి రాగా బాలగణేశుడు తన మాయాబలంతో ఆ రాక్షసుణ్ణి పట్టేసి మింగేశాడు. అంతటి తేజోవంతమైన భారీ కాయంగల రాక్షసుణ్ణి మింగేసరికి బాలగణేశుడు తాపంతో ఉన్నాడు. అగ్ని సంబంధమైన తేజస్సుతో భగభగమండే అనలాసురుణ్ణి మింగగానే పొట్టలో వేడి పుట్టి విఘ్నేశ్వరుడు కూడా భగభగ మండుతున్నాడు.
అలా అనలాసురుణ్ణి మింగి తాపంతో ఉన్న ఆ బాలగణేశుడి తాపం ఉపశమనానికి ఇంద్రుడు చంద్రుని కల ఇచ్చాడు. అందుకే అప్పటి నుండి గణేశునికి ఫాలచంద్రుడన్న పేరు వచ్చింది. అయినా తాపం తగ్గలేదు. వెంటనే విష్ణుమూర్తి పద్మాన్ని ఇచ్చాడు. అప్పటికీ తాపం శాంతించకపోవటంతో వరుణుడు చల్లని ఉదకంతో తడుపుతాడు. అయినా తాపం శాంతించలేదు. ఇక శంకరుడు శేషుని ఇవ్వగా దానితో బంధింపబడిన ఉదరము కలిగిన వాడై వ్యాలబద్ధుడయ్యాడు. అయినా తాపం శాంతించకపోవటంతో సరిగ్గా అదే సమయంలో 8800 మంది మునీశ్వరులు ఒక్కొక్కరు 21 గడ్డిపోసలను అంటే గరికలను భక్తితో సమర్పించారు. అప్పుడు గణేశుని తాపం ఉపశమించింది. వేడి తగ్గి చల్లగా మారాడు. అది తెలుసుకున్న దేవతలు గరికలతో పూజించి వినాయకుణ్ణి సంతోషపెట్టారు. ఆ పూజకు సంతోషించిన విఘ్నేశ్వరుడు ఇలా అన్నాడు: నా పూజలో ముఖ్యమైనవి ఈ గరిక మాత్రమే. ఇవి లేని పూజ వల్ల ప్రయోజనం ఉండదు. అందువల్ల 1 లేదా 21 గరిక పోచలను నాకు సమర్పిస్తే నేను ఎంతో సంతోషిస్తాను. ఆకాశమంత బంగారం, వజ్రాలు, వైఢూర్యాల కన్నా కూడా ఒక్క గరికపోచ ఎంతో గొప్పది. ఇలా నన్ను ఒక్క గరికపోచతో పూజించిన 100 యజ్ఞాల వల్ల కలిగే ఫలితాన్ని భక్తులు పొందుతారు. కాబట్టి నాకు గరికను సమర్పిస్తే మీకు అత్యంత పుణ్యం వస్తుందని గణేశుడు దేవతలతో చెప్తాడు. కాబట్టి దేనితోనూ శాంతించని గణేశుడి తాపం ఒక్క గరికతో ఉపశమనం కలిగింది. ఎందుకంటే గరికకు ఉష్ణాన్ని తగ్గించి చల్లదనాన్ని కలిగించే శక్తి ఉండటమే అందుకు కారణం. దీనిని ఆధునిక పరిశోధనలే నిరూపించాయి. గరికపోచలపై పల్చని సిలికా అనే పదార్థం రక్షణ కవచంగా ఉంటుంది. ఇది ఉష్ణమాపకం. ఈ కారణం వల్లే ఉష్ణ నిరోధక పదార్థాలని సిలికాతో తయారు చేస్తుంటారు. కాబట్టి అగ్ని సంబంధమైన తేజస్సుతో ఆవిర్భవించిన అనలాసురుణ్ణి మింగేయటంతో లంబోదరుడి ఉదరంలో ప్రజ్వరిల్లిన అగ్నిని గరికపోచలు తగ్గించాయి. అందుకే vinayaka chavithi రోజు విఘ్నేశ్వరుణ్ణి ఒక్క గరికపోచతో పూజించిన కోటి జన్మల పుణ్యం వస్తుందని, కోరిన కోరికలు తీరతాయని అంటారు. శ్రీకృష్ణుడు చెప్పిన వినాయక వ్రతమహిమ గురించి చాలామందికి తెలియకపోవచ్చు. కొంతమంది మహానుభావులకు తెలిసే ఉండొచ్చు. దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. vinayaka chavithi వ్రతాన్ని సిద్ధి వినాయక వ్రతంగా వ్రత గ్రంథాలలో పేర్కొన్నారు. భాద్రపద శుద్ధ చవితి నాడు సిద్ధి వినాయక వ్రతాన్ని ఆచరించాలి. ఈ చతుర్థి రవి భౌమ సంబంధం కలదైతే మరింత ప్రశస్తమని ధర్మసింధుకారుడు పేర్కొన్నాడు. నిర్ణయ సింధువులోనూ కూడా అట్లే వివరించటం జరిగింది. స్కందపురాణంలో వినాయక వ్రతం గురించి శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్పాడు. నైమిశారణ్యంలో శౌనకాది మహామునులు సూతుణ్ణి ఇలా ప్రశ్నించారు. సూత, సర్వకార్యములు నిర్విఘ్నంగా సిద్ధించే మార్గమేది? ప్రజలకు పుత్ర సౌభాగ్య సంపదలు ఎలా కలుగుతాయి?
విడిపోయిన దంపతులు బంధువులు మళ్ళీ కలవటం ఎలా? దుర్మార్గులు సన్మార్గులుగా కావటం ఎలా? విద్యారంభం, వాణిజ్యం, కృషి, రాజులకు పరరాష్ట్ర దండయాత్రలలో జయమెలా సిద్ధిస్తుంది? ఏ దేవుడికి నమస్కరించి పూజిస్తే సిద్ధి కలుగుతుంది అని సూతమహామునిని శౌనకాది మహామునులు అడుగుతారు. దానికి సూతమహాముని శౌనకాది మహామునులతో ఇలా చెప్పటం ప్రారంభించాడు. పూర్వం కురుపాండవ సేనలు తలపడినప్పుడు ధర్మరాజు దేవకీనందుణ్ణి చూసి, శ్రీకృష్ణ, మనకు నిర్విఘ్నంగా జయమెట్లు లభించునో చెప్పుము అని కోరాడు. దానికి శ్రీకృష్ణుడు, ఘనాధ్యక్షుడైన విఘ్నేశ్వరుణ్ణి పూజించు, అతడు సిద్ధిదాయకుడు, అతన్ని పూజిస్తే సర్వాభిష్టాలు పొందుతావు అని శ్రీకృష్ణుడు చెప్పాడు. దానికి పాండవాగ్రజుడైన ధర్మరాజు ఇలా అన్నాడు, గణాధిపుని ఎలా పూజించాలి? ఏ తిథిలో గణాధిపతి సిద్ధిదాయకుడవుతాడు అని యుధిష్ఠిరుడు మళ్లీ ప్రశ్నించాడు. దానికి శ్రీకృష్ణుడు, భాద్రపద శుక్ల చతుర్థి నాడు భక్తితో పూజిస్తే సకల అభిష్టాలు నెరవేరుతాయని శ్రీకృష్ణుడు తెలిపాడు. ఈ విధంగా స్కందపురాణంలో శ్రీకృష్ణుడు vinayaka chavithi వ్రత విధానాన్ని వివరించాడు. గణాధిపత్యానికి ఆ మహాశివుడు కుమారస్వామికి మరియు విఘ్నేశ్వరుడికి ఒక పరీక్ష పెడతాడు. అప్పుడు మహాశివుడు ఇలా అంటాడు, మీలో ఎవరైతే ముల్లోకాలలోని అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసి ముందుగా వస్తారో వాళ్లే ఈ పదవికి అర్హులు అన్నాడు. దానికి కుమారస్వామి అంగీకరించి వెంటనే నెమలి వాహనం ఎక్కి వెళ్ళిపోయాడు. వినాయకుడు మాత్రం అక్కడే ఆగి దిగాలుగా కూర్చుంటాడు. తండ్రితో ఇలా అంటాడు, తండ్రి, నా బలాబలాలు తెలిసి మీరు ఇలాంటి షరతు విధించటం సబబేనా? ఎప్పుడూ మీ పాదాల దగ్గర ఉండే నాకు మీరు ఏదైనా ఉపాయం చెప్పండి అన్నాడు. అప్పుడు ఆ మహాశివుడు దయతో ఒక మంత్రం చెప్పాడు. ఆ మంత్రం ఒక్కసారి జపిస్తే 300 కల్పాల పుణ్యనదుల్లో స్నానం చేసినట్లు అవుతుంది. ఆ మంత్రమేంటంటే, సకృన్నారాయణే త్యక్త్వా పుమాన్ కల్పశతత్రయం గంగాది సర్వతీర్థేషు స్నాతో భవతి పుత్రక. కాబట్టి పుత్ర, ఇది నారాయణ మంత్రం. ఇది ఒక్కసారి జపిస్తే 300 కల్పాల పుణ్యనదుల్లో స్నానం చేసినట్లు అవుతుంది అని చెప్పగానే ఇక వినాయకుడు ఈ మంత్రాన్ని జపించి 3 మార్లు తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేసి కైలాసంలోనే ఉండిపోయాడు. అక్కడ కుమారస్వామి 3,00,050 నదులలో ఏ నదికి వెళ్ళినా అప్పటికే గజాననుడు ఆ నదిలో స్నానం చేసి వస్తున్నట్లు కనిపించాడు. అన్ని నదులు తిరిగి కైలాసం వచ్చేసరికి అన్నగారు తండ్రి పక్కనే ఉన్నాడు. ఇక కుమారస్వామి ఇలా అన్నాడు, అన్నగారి మహిమ తెలియక ఏదో అన్నాను, నన్ను క్షమించి అన్నకు ఆధిపత్యం ఇవ్వండి అన్నాడు. ఆ విధంగా భాద్రపద శుద్ధ చవితి రోజు గజాననుడు విఘ్నేశ్వరుడు అయ్యాడు. కాబట్టి vinayaka chavithi రోజు ఆ పరమేశ్వరుడే రహస్యంగా విఘ్నేశ్వరుడికి చెప్పిన ఈ మంత్రాన్ని కనీసం ఒక్కసారైనా జపిస్తే అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలితం దక్కుతుంది.
3 సార్లు జపిస్తే ఇంకా మంచిది. ఏ నోములు, వ్రతాలు, పూజలు చేసినా విఘ్ననాయకుణ్ణి ముందుగా పసుపుతో చేసిన హరిద్రా గణపతిని పూజించిన తరువాతనే మిగిలిన పూజలను ప్రారంభిస్తారు. హరిద్రా గణపతికే ప్రథమ పూజ జరిపించటానికి వెనుక ఒక పురాణ కథ ఉంది. పూర్వం త్రిపురాసురులనే ముగ్గురు రాక్షసులు ఉండేవారు. అయితే ఆ ముగ్గురు రాక్షసులు పర్వత రూపాల్లో ఉండేవారు. అయితే ఆ ముగ్గురు రాక్షసులను చంపాలంటే ఆ 3 పర్వతాలను ఒకేసారి కూల్చివేయాలి. అలా చేయటానికి ఆ 3 పర్వతాలు ఒకే వరుసలో లేవు. అప్పుడు శివుడి వాహనమైన నందీశ్వరుడు తన 3 కొమ్ములతో ఆ పర్వతాలు మూడింటిని ఒకే వరుసలో నిలబెట్టాడు. ఆ 3 పర్వతాలు ఒకే చోట ఉండటంతో ఆ మహాశివుడు నారాయణ అస్త్రాన్ని ప్రయోగించి ఆ ముగ్గురు రాక్షసులను సంహరించాడు. కానీ దురదృష్టవశాత్తు నంది మూడో కొమ్ము విరిగిపోయి భూమిపైన పడిపోయింది. అప్పుడు విఘ్నేశ్వరుడు విరిగిపోయిన నందీశ్వరుని పసుపు కొమ్మును వెతికి తెచ్చి అతనికి అప్పగించాడు. అందుకు పరమేశ్వరుడు సంతోషించి ప్రతి ఇంటా పసుపు కొమ్ములను దంచి చేసిన పసుపు పొడిని శుభకార్యాలలో వాడాలని ఆ పసుపు పొడితో గణపతిని తయారు చేసి హరిద్రా గణపతికి ప్రథమ పూజ చెయ్యాలని ఆదేశించాడు. అందుకే ఏ నోములు, వ్రతాలు, పూజలు చేసినా విఘ్ననాయకుణ్ణి ముందుగా పసుపుతో చేసిన హరిద్రా గణపతిని పూజించిన తరువాతే మిగిలిన పూజలు చేస్తారు.